Hi friends, welcome back to my channel mana inti kaburulu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇవి బంతి పువ్వులు. చాలా అంటే చాలా బాగుంటాయి. దీనిలో బియ్యం బంతి పూలు అని అంటారు. మనం రెగ్యులర్గా యూజ్ చేసే బంతి పువ్వులు బయట దొరికే బంతి పువ్వులతో పోలిస్తే ఇవి చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటాయి. చూడండి ఎలా ఉన్నాయి, చామంతి పువ్వులు ఎక్కువ ఉంటాయి కానీ ఇవి బంతి పూలే. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి కదా. మీకు కనుక ఒకవేళ వీలైతే ఇలాంటి బంతి పువ్వులు నాటుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారుగా ఎలా ఉంది. ఇగో ఇంకో కలర్, ఇవి రెడ్ అన్నట్టు. ఇంతకుముందు చూపించిన కొంచెం వైట్ ఉంది, ఇది లైట్గా ఆరెంజ్ కలర్లో ఉన్నాయి, రెడ్ కలరు. ఇలా మామూలు మనం దొరికేవి ఇలా ఉంటాయి చూడండి. దానికి దీనికి డిఫరెంట్ ఎంత డిఫరెంట్ ఉంది. ఇవి బంతి పూలు కొంచెం రిక్కలు పెద్ద పెద్దగా ఉంటాయి, బాగుంటాయి. కానీ వాటితో పోలిస్తే ఇవి చాలా బాగుంటాయి అన్నట్టు. ఇది రెడ్ కలర్ది, ఇలా ఉంటాయి, రెక్కలు పెద్ద పెద్దగా ఉంటాయి. మనం చూసేవి కొనుక్కొచ్చుకునేవి ఇలా ఉంటాయి చూడండి. వాటికి వీటికి డిఫరెంట్ ఎలా ఉంది. చిన్నగా ఉంటాయి, చామంతి పువ్వులు ఎక్కువ ఉంటాయి. మనం తర్వాత కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి, దేవుడి దగ్గర పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి చూడండి. ఇలా ట్రై చేసే కంటే అవి కుచ్చుకుంటే మనం ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి చూసినా, ఎన్ని రోజులైనా ఎండిపోకుండా ఉంటాయి ఇవి. అలా అనిపిస్తాయి కానీ చూడడానికి చాలా బాగుంటాయి. అలా నాటుకోండి వీలైన వాళ్ళు. అలాగే మీకు ఇంకొకటి చూపిస్తాను, ఏందో చూడండి. ఇది చూస్తున్నారు కదా, ఇది నా బెండకాయ. ఇది మనం రెగ్యులర్గా దొరికే బెండకాయ. ఇది బ్లాక్, ఇది అన్నట్టు. ఇది బ్లాక్ కాదు, బిలాక్ అంటే హైబ్రిడ్. ఇది మన బెండకాయ అన్నట్టు. పెద్దగా పోతుంది చెట్టు, మొత్తం ముళ్ళు ముళ్ళు ఉంటాయి చూడండి. దగ్గర నుంచి చూస్తే అంత కుచ్చుకపోతాయి చేతులకి. ఈ బెండకాయ మా ఇంటి దగ్గరలో వేసినాం, మందు లేదు ఏం లేదు, మంచి ఫుడ్ తీసుకుంటున్నాం ఇంటి దగ్గర ఉండి. వాటితో పోలిస్తే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఉంటుంది చెట్టు, చాలా పెద్దగా పోతుంది. ఇది నాటు బెండకాయ అన్నట్టు. ఇది చూసారా మీరు ఎప్పుడైనా నాటు బెండకాయని?
ఎవరిదా చేతి?
చూసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంత పెద్దగా అయిపోతాయి కానీ చాలా రఫ్గా ముండ్లు ఉంటాయి, కుచ్చుకుంటాయి అవి. నేను తెంపను, ఎప్పుడు చూసినా మా అమ్మనే పంపిస్తా తెంపడానికి. మరి అంత ఏం ఉండవు కానీ ఎక్కువ అలవాటు ఉండాలి కదా, అందుకని.
పెద్ద చెట్టు, కలబంద చెట్టు, తులసి. ఇది చూసారా? ఇది చూసినావా అంట?
పేషంపుల్ కదా, రేఖ బంతి పూలు.
పేషం పూలు అంటారంట, రైకబంతి పూలు అంటారంట. మేమైతే అవి పోక పూలు అంటాం అన్నట్టు, పత్తి పూలు అంటాం.
పతి.
చూస్తున్నారుగా ఎంతో బాగుంది. ఇది మా పెరట్లో ఉన్న మొక్కలు. వీలైన వాళ్ళు అలా నాటుకోండి, బాగుంటుంది. ఏదో టైంపాస్ వీడియో. నా వీడియో కనుక మీకు టైంపాస్ అయి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఓకే.